ఇంట్లోనే ఫ్రెష్గా కమ్మటి నెయ్యిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా? దానికోసం నేను ఇక్కడ
1 లీటర్ వరకు చిక్కటి పాలు తీసుకొని
మనం పాలను ఎలా కాసుకుంటామో అలానే కాసుకోవాలి. నేనైతే ఫస్ట్ 5 మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో పెట్టి ఒక పొంగు రానిచ్చాను. తర్వాత పొంగు వచ్చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 10 మినిట్స్ ఉడకబెట్టుకోవాలి. నేను రోజు నైట్స్ కాసేసి మార్నింగ్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. డీ ఫ్రిడ్జ్లో పెట్టకండి, పాలు పెడితే మనకి మీగడ కట్టదు. చూడండి, నాకు మార్నింగ్ కల్లా ఇలా నీట్గా పాల మీద మీగడ పైనే తేలొచ్చేసింది. సో ఇప్పుడు ఈ మీగడంతా తీసుకొని ఒక గిన్నెలో పెట్టుకొని స్టోర్ చేసుకుంటున్నాను. చూడండి, నాకు ఒక రోజుకే చాలా మీగడ వచ్చింది. సో దీన్ని ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మనం స్టోర్ చేసుకోవాలి. ఒక 3 డేస్కి చూడండి నాకు ఎంత మీగడ స్టోర్ అయిందో, దాదాపు పావు గిన్నె వరకు వచ్చేసింది. ఇప్పుడు దీంట్లో నేను కొంచెం పెరుగు అనేది చేవురేసుకుంటున్నాను. ప్రతి 3 రోజులకు ఒకసారి ఇలా మనం పెరుగు చేవురేసుకుంటే మనం మిక్సీ పట్టేటప్పుడు మనకి వెన్న అనేది బాగా గట్టిగా వస్తుంది. చూడండి, నాకు 2 వీక్స్ కల్లా ఒక బాక్స్ నిండిపోయింది. ఇప్పుడు నేను సగం మిక్సీలో వేసుకొని కూలింగ్ వాటర్ పోసుకొని మిక్సీ పట్టాను. కూలింగ్ వాటర్ వేస్తేనే ఇప్పుడు మీకు చూపించే విధంగా మనకి వెన్న అనేది వస్తుంది. నార్మల్ వాటర్ పోసి చేసుకుంటే మనకి వెన్న ఆ విధంగా రాదు. కాబట్టి నేను ఇక్కడ కూలింగ్ వాటర్ పోసుకొని అదే ప్రాసెస్లో మొత్తం మనం స్టోర్ చేసుకున్న మీగడ మొత్తం ఇలా వెన్నలాగా మిక్సీ పట్టుకున్నాను. చూడండి, ఒకసారి మనం ఈ వెన్న మొత్తాన్ని నీట్గా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఒక 2 వీక్స్ వరకు స్టోర్ చేసాం కాబట్టి ఏమన్నా స్మెల్ ఉన్నా పోద్ది. ఇప్పుడు ఈ వెన్నలో మనం కొంచెం ఒక పావు టీ స్పూన్ ఉప్పు, నేను ఇక్కడ 2 తమలపాకు కాడలు వేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి నెయ్యి స్మెల్ అనేది మంచిగా వస్తుంది. ఆ తమలపాకు ఆకు కూడా వేసేసాను. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసాను. కొంచెం మెంతులు వేసుకొని హై ఫ్లేమ్లో నేను ఇక్కడ వెన్నని కరగబెడుతున్నాను. మనం ఈ నెయ్యి చేసుకునేటప్పుడు దగ్గరే ఉండి చేసుకోవాలి. నాకు 5 మినిట్స్ కల్లా ఇలా పొంగు రావడం స్టార్ట్ అయ్యింది. మనం నెయ్యి చేసుకునేటప్పుడు పొయ్యి దగ్గరే ఉండి చేసుకుంటే మంచిది, లేదంటే మాడిపోయి మొత్తం నెయ్యి మాడు వాసన వచ్చేస్తుంది. ఇలా పొంగినప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టేసి మనం ఉడకబెట్టుకోవాలి. చూడండి, మనకి ఇంకో 10 మినిట్స్ తర్వాత మళ్ళీ ఇలా పొంగడం స్టార్ట్ అయ్యిద్ది. ఇప్పుడు నెయ్యి మనకి దాదాపు అయిపోవచ్చినట్టు. మనకి 10 మినిట్స్ తర్వాత ఈ నెయ్యి అనేది ఇలా తేనె కలర్లో వస్తుంది. ఇలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పొయ్యి మీద నుంచి పక్కన పెట్టేసుకోండి.
ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత వేరే గిన్నెలో తీసుకొని స్టోర్ చేసుకోండి.